హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ రోజు welcome to our channel. Friends, ఈ రోజు అయితే తాడు ఆటకి అయితే వచ్చాము. సో ఈ తాడు ఆటలో ఏంటంటే మనకి మూడు రకాలు ఉంటాయి. ఒకటి మీదన అంటే వాటర్ పైన తేలేడు తాడు ఉంటుంది. ఇంకోటి కింద మాట నీటిలో నీటి అడుగు భాగంలో ఉన్న తాడు ఉంటుంది. ఇంకోటి మధ్యలో అన్నమాట, అటు ఇటు కాకుండా సెంటర్లో ఉన్నట్టు. సెంటర్ అంటే మరీ సెంటర్ కాదు, సెంటర్లో ఉన్నట్లాగా ఒక తాడు ఉంటుంది. సో ఈ రోజు అయితే మేము సెంటర్లో ఉన్న తాడుకు వచ్చాము. వనగర్లు, నెక్స్ట్ కదుర్లు, వంజరాలు ఇవి ఎక్కువ పడుతున్నాయి అంట. సో అందుకోసం వచ్చాము. సో ఈ వేటకైతే ముందుగా అయితే ఒక వలని తీసుకెళ్ళి, అది కవ్వాలని అయితే అది కలువలు, ఆ కలువల వాళ్ళని తీసుకొని వడ్డుకొని వాటి వచ్చిన చేపలను వాటిని ఎర్రగా కుట్టేసి ఉంచుతాము.
నువ్వే నువ్వు మీ అన్నయ్య
మేమైతే ఒక నాలుగు వందల కమ్ములు వేసుకున్నాము. నాలుగు వందల కమ్ములకి ఎంత కొంత ఇది అవుతుంది అని చెప్పేసి. సో నైట్ టైం వచ్చామంటే నైట్ టైం తీసుకున్నాము. ఆల్రెడీ జర్నీ చాలా లాంగ్ వెళ్ళాలన్నమాట. మనకు జర్నీ దగ్గర దగ్గరగా ఒక రెండు గంటలు టైం తీసుకుంటుంది, అంత లాంగ్ వెళ్ళాలి. సో మనకి కొంచెం చీకటిగా ఉంది, చీకటితోటే వెళ్ళేటప్పటికి అన్ని ఎర్రలన్నీ కుట్టుకోవాలి కదా. సో ముందే స్టార్ట్ చేస్తాము. అలాగే కొంచెం టైం కూడా తీసుకుంటుంది, ఎందుకంటే ఒక్కొక్కటిగా తీసుకుని కుట్టుకోవాలి కదా. సో అందుకోసం ముందు కుట్టేసుకున్నాం. సో ఆల్మోస్ట్ అన్ని కుట్టేసుకున్నాం. తెల్లవారుజాము అవుతుంది, చూపిస్తాను మీకు అది కూడా. సో టైం మనకి ఇక్కడ కెమెరా చీకటి కనిపిస్తుంది, తెల్లవారుజామున అవుతుంది. సో అది చూపిస్తాను చూడండి. నైట్ మేమైతే రెండు గంటలకు వచ్చాము. అప్పటి నుంచి ఇప్పుడు అలా జర్నీ చేస్తూనే ఉన్నాము. సో చూడండి తెల్లవారుజామున ఎలా కనిపిస్తుందో. ఇంకా ఫుల్గా తెల్లారలేదు, ఇప్పుడే జస్ట్ అలాగా తెల్లారుతుంది. సో మేము ఇంకా ఇంకా జర్నీ చేయాలని అన్నారు మావాడు. అంటే నంబర్ ఉంటుంది అన్నమాట, ఆ నంబర్కి వెళ్తామన్నమాట. సో నంబర్ దగ్గరికి వెళ్ళేసి మేము వడుతాం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము తాడు వేయాల్సిన ప్లేస్ అయితే వచ్చింది. సో వేసే ముందు కింద లోతు ఎంత ఉందో కరెక్ట్ ప్లేస్కి చేరుకున్నామో లేదో చెక్ చేసుకుంటాము. సో అందుకే కొలతాడు ఒకటి ఉంటుంది, మీకు ఇంతకుముందు ఒకసారి చూపించాను. కొలతాడు అంటే ఒక తాడుకి కింద పెద్ద బుడిదలా కడతాము. అది కట్టేసి కింద వేసి ఎన్ని బార్లు ఉన్నాయి, ఎంత లోతులో వచ్చామని చెప్పి చూసుకుని దాని తగ్గట్టు వడ్డాలు లేకపోతే ఇంకా లోపలికి వెళ్ళాలి, ఇంకా దరికెళ్ళాలని చూసుకుంటాము. సో ఒకసారి చెక్ చేస్తాము. చెక్ చేసిన తర్వాత లోపలికి ఇంకా వెళ్ళాలో లేదో చూస్తాము. సో మేమైతే చెక్ చేస్తే కొంచెం ఇంకా లోపలికి వెళ్ళాలని తెలిసింది. సో లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ వడ్డిన వీడియో మీకు కూడా చూపిస్తాను, అంటే తాడు ఎలా వడుతామని చెప్పేసి. సో మేమైతే కొంత లోతుకు వచ్చాము. లోతుకు వచ్చి తాడు కూడా వడ్డడం స్టార్ట్ చేస్తాము. ఆ చివరిన ఒక జెండా వేస్తాము. జెండా వేసాము, అది నేను కవర్ చేయలేదు అనుకోకండి, నెక్స్ట్ టైం చూపిస్తాను ఎలా అనేది. వీటిని జెండా వేసి ఇలా తాడు జల్లుతూనే ఉన్నాము. సో తాడు జల్లుతున్న మధ్యలో కట్టలు కట్టాలన్నమాట. చెప్పాను కదా, ఇప్పుడు ఆయన పట్టుకున్నారు చూసావా, దాన్ని కట్ట తేలాడుతుంది, దానికి ఒక రాయి ఉంటుంది. ఆ కట్ట ఫుల్ పై వరకు తేలుతుంది అనమాట. సో పై వరకు నుంచి ఈ మధ్యస్థ వరకు ఎంత లెంత్ ఉంటే అంత లెంత్ తాడు ఎక్స్ట్రా ఉంచుతాము. సో దాన్ని బట్టి అది మధ్యలో నిలబడుతుంది, అలాగా తాడు మరీ కింద కలపకుండా. సో మా వాడైతే కొంచెం ఎక్స్పీరియన్స్ కుర్రాడు. ఈ తాడు ఆటలో మాత్రం ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. తాడు ఎలా జల్లాలి, ఎలాగ ఎర్రలు కొట్టాలి అన్ని తెలియాలి. సో మేము వరకు చాలా నెట్ ఫిషింగ్ చేస్తాము. హుక్ ఫిషింగ్ అనేది చాలా తక్కువ మాట. సో మనోడు ఇప్పుడు తాడు జల్లుతున్నాడు, మనోడు కొంచెం ఎక్స్పీరియన్స్.
ఫ్రెండ్స్, చూసుకొని జరుగుతుంది.
నెక్స్ట్ ఇంజిన్ డ్రైవర్ అదే మా ఓనరు, మా బావ, ఆయన కొంచెం తెలిసిన ఆయన.
ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉండాలి. అంటే మేము ఎక్కువ అయితే నెట్ ఫిషింగ్ చేస్తాము, మాకు ఫిషింగ్ సో మన కుర్రోడు అయితే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నాడు.
సో మిగతా వాళ్ళకి కొంచెం కొత్త వాళ్ళు అనుకోవడమే. ఇప్పుడు నేను కూడా కొత్త వాడినే, నాకు కొంచెం ఇక్కడ నెట్ ఫిషింగ్ అయితే బాగా వచ్చు. సో తాడు ఫిషింగ్ ఇప్పుడు వెళ్ళలేదు.
కుర్రోడు జల్లుతాడు.
సో చూడండి, ఇది చాలా నీట్గా ఒక్కొక్కటి చాలా ఎక్కువ మాట.
ఆ ఏడు వచ్చాము, అంటే చూసి నేర్చుకోవాలి కదా మేము కూడా, అందుకోసం వచ్చాము.
చెప్పాను కదా నాలుగు వందల కమ్ములు, ఇవి చాలా తక్కువ మాట. మా వాళ్ళు అయితే ఒక్కొక్కరు పన్నెండు వందలు పదిహేను వందల కమ్ములు కూడా వడ్డుతారు.
ఫిషింగ్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది.
సో వాళ్ళైతే ఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇప్పుడు మేము కొత్త వాళ్ళం కదండి, నాలుగు వందల కమ్ములు సరిపోతుంది, నాలుగు వందల కమ్ములు వేస్తున్నాము. సో మనోడైతే ఒకడు ఉన్నాడు బట్టి మాకు ఈ రోజు ఆట అయితే అవుతుంది.
సో అలా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. అన్ని కమ్మిలు విసిరేటప్పుడు అన్ని చూడాలంటే కొంచెం బోరింగ్ ఉంటుంది మీకు కూడా, అందుకోసం స్కిప్ చేస్తాను. సో తాడైతే మొత్తం వేసాను ఫ్రెండ్స్. చివరిలో ఏంటంటే వాటికి ఒక బోయ కడతాము, చూపిస్తాను చూడండి. బోయ కట్టేస్తాము, బోయ కట్టేసి వేసేస్తాం. వేసేసి మళ్ళీ ఒకసారి అటు ఇటు చూస్తామన్నమాట. సో అలాగా చెక్ చేయాలన్నమాట, ఎక్కడైనా సరే ఏమైనా సరే తాడు కట్టాలంటే మధ్య మధ్యలో వేరే వాళ్ళు వాళ్ళు వేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అడ్డంగా పడిపోతుంది. ఈ తాడు అనేది ఒకసారి నిలబడదు, అలాగా ఈడుస్తూ ఉంటుంది అనమాట, అలాగా నడుస్తూ ఉంటుంది, ఒక ప్లేస్ లో ఉండదు. సో అలా నడుస్తూ ఉన్నప్పుడు ఏంటంటే దారిలో చాలా వలలు తాళ్ళు అడ్డం పడిపోతాయి అన్నమాట, వాటిని తప్పించాలి, చాలా పనులు జరుగుతాయి. సో అందుకే ఈ తాడు వేసిన తర్వాత మళ్ళీ మేము సైడ్కి వెళ్ళి చెక్ చేసుకుంటాం, మనకి ఏదైనా వాళ్ళకి కానీ తాడు కానీ అడ్డం పడుతుందా, ఎక్కడైనా తెంపేస్తారనుకో మళ్ళీ ఎత్తుకోవాలి ఫ్రెండ్స్. ఈ చివరి నుంచి ఆ చివరి తిరుగుకొని ఉండాలి మరి. సో తాడాట అంత ఈజీ కాదు. సో ఏదైనా సరే వేటగాళ్ళకి కొంచెం కష్టం, ఫిషింగ్ మనం చేప తిన్నంత ఈజీ అయితే కాదు. సో అలాగే స్కిప్ చేయకుండా చూస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా వెదర్ ఎలా మారిందో. ఒకసారి ఫస్ట్లో మన స్టార్టింగ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అలా అలా చూస్తూ ఉండండి. వెదర్ ఒకసారి మేమే షాక్ అయిపోయాము. సో మేము ఒక తాడు ఒకటి కట్టాము చూడండి, అది డ్రమ్ము, అంటే బోటు ఇలాగా తేలాడుకుంటా, అంటే యాంకర్ లేదు, యాంకర్ ఉంది కానీ యాంకర్ వేయలేదు, చాలా లోతు కదా మరి, ఎందుకని దానికి డ్రమ్ముకు వాటర్ వేసి అంటే అది ఈడుస్తుంది అనమాట. ఈడిస్తే కొంచెం బోటు అనేది స్లో అవుతుంది కదా. సో ఫ్రెండ్స్ అదైతే అయిపోయింది. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మరి మేము వేటకి వెళ్ళిపో రివర్స్ వెళ్ళి ఇంటికి వెళ్ళిపోవాలి కదా, ఎత్తుకుంటున్నాము. చూడండి ఇప్పుడు బోటు ఎలా అల్లాడుతుందో, చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. సో మీకు చేపలు కూడా ఎన్ని పడ్డాయి ఏంటని మీకు మొత్తం చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో బోట్ అయితే మీకు తెలుస్తుంది, గాలి కూడా చాలా ఎక్కువగా ఉంది, బాగా అల్లాడుతుంది. సో మనోడైతే తాడైతే ఎత్తుకుంటున్నాడు, ఏమైనా చేపలు కూడా వస్తే అవన్నీ మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే ఒక ఎనభై కమ్మిలు అనేది ఎత్తాము, ఏ కమ్మి కూడా ఏ చా చిన్న చేప కూడా పడలేదు. సో ఈ తాడేటలో అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, అన్నీ అనుభవించాలి తప్పదు. సో ఫ్రెండ్స్ వెదర్ అయితే చూసారు కదా ఎలా ఉందో, బోట్ అయితే ఇటు అటు అల్లాడిపోతుంది, అసలు ఎలా అంటే అలా చూడండి, మరీ డేంజర్గా ఉంది. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనకి లోపల మొత్తం కిలికేస్తుంది మనకి, ఎలాగంటే వామిటింగ్స్ ఎక్కువైపోద్ది. యాక్చువల్గా మా ఫ్రెండ్ ఒకటి ఉన్నాడు చూడు, నా ముందు ఉన్నాడు మా బావ, అదే మా బామ్మర్ది, వాడికి ఆల్రెడీ కిలికేస్తుంది, ఆల్రెడీ సగం ఖాళీ చేసాడు కడుపులో ఉంది, ఇంకో సగం ఉంది, అది ఖాళీ చేస్తాడు. మధ్య మధ్యలో చూపిస్తాను చూడండి, ఆడైతే నవ్వుకుంటాడు ఏంటి నాకు ఈ పరిస్థితి అని చెప్పేసి. అలా చూస్తానండి మా వాడు కడుపులో ఉందంతా బయట పెడుతున్నాడు, అవన్ కూడా ఇంకా దానికి కారణము, దగ్గరగా వేసుకుని రెడీగా ఉన్నాడు. సో ఒక చేప అయితే వచ్చింది ఫ్రెండ్స్, దాన్ని మేము వనగర అంటాము. సో వాటి కోసం వచ్చాము ఎక్కువ. సో అవైతే మీకు కొంచెం తక్కువ పడ్డాయి ఈ రోజు అయితే, చాలా అంటే చాలా తక్కువ పడ్డాయి. సో వెదర్ చేంజ్ అవ్వబట్టి ఏమో తెలియదు కానీ రావడం అయితే వచ్చాము కానీ అంతగా ఇదైతే లేదు. సో లాస్ట్లో ఫిషింగ్ అయితే మీకు అన్ని చూపిస్తాను మొత్తం ఏం పడ్డాయి ఏంటని. సో అది ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా అలా చూస్తున్నాను, అంటే తక్కువ లెంత్ వీడియో పెడతాను నేను.
ఫ్రెండ్స్ అలా చూస్తూ ఉంటే ఇంకో చేప అయితే వస్తుంది. దాన్ని మేము తలేపార అంటాము. తేలా వంటి రెండు పేర్లు ఉంటాయి. తేలా అంటే చిన్నది మాట. అది ఒకేలా రెండు ఒకేలా ఉంటాయి, కానీ కలర్స్ వేరు. ఇది కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది. మనకి yellow tone of face, blue tone of face టైప్లో అనుకోండి. సో దీన్ని తలేపార అని అంటాము. సో అదైతే వచ్చింది. సో మళ్ళీ చూడ ఇంకెన్నో వస్తాయి వీటి అని చెప్పేసి చేపలే కొంచెం తక్కువ వచ్చాయి, మీకు లాస్ట్లో చూపిస్తాను. సో అతనైతే మా తప్పిస్తాను. దానికి మరి గేలం ఉంటుంది కదా, గేలం తప్పించేయాలి. ఒక గేలం మరీ లోపలికి ఇరిగిపోతే ఆ తాడును కోసేస్తాము. సో ఫ్రెండ్స్ అలా స్కిప్ చేయకుండా చూడండి. మా ఎదురైతే మీరు గమనిస్తున్నారు ఎలా తయారైంది అవుతుంది. ఫుల్ రఫ్ అంటే మామూలు రఫ్ కాదు. సో ఎలాంటి వెదర్లో కొంచెం వేట చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే బోట్ ఇటు అటు అల్లాడుతూ ఉంటుంది. మీరు చూడండి ఒకసారి, మరీ డేంజర్గా తయారైంది.
వదిలే రే లక్ష్మణ వదిలే.
ఏమైందంటే వేరే వాళ్ళ తాడు మాకు అడ్డంగా పడిపోయింది. సో ఇప్పుడు దాన్ని ఏంటంటే కట్ చేసి మళ్ళీ వాడికి ముడేసి సపరేట్ చేసేయాలి, ఎందుకంటే మరి వాళ్ళు తాడు మిస్ అవ్వకూడదు కదా. సో ఆల్రెడీ ఒక తాడు దొరికింది, అది కట్ చేసి మేము వేసాము. సో అలా స్కిప్ చేయకుండా చూస్తున్నాను, చేపలు ఏమైనా వస్తే అలా గమనిస్తూ ఉండండి. ఒక బల్ల కుదురు అయితే వచ్చింది, అది చూడండి. నేను వీడియో కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే సడన్గా వచ్చి తీశారు, నేను చూడలేకపోయాను. సో బల అంటే మన ఫస్ట్ లాస్ట్ మొత్తం కవర్ చేయడం చాలా ఎక్కువ డేటా అయిపోద్ది. సో మళ్ళీ ఒక వనగారు కూడా వచ్చింది చూడండి. సో అలాగే ఒకటి రెండు అలా చేపలు వస్తే అవే ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్. సో వాటే మనకు ఆధారం ఉంటుంది. సో అలాగా స్కిప్ చేయకుండా చూస్తున్నాను ఫ్రెండ్స్. మరొక బల్ల కుదురు వచ్చింది. సో ఎర్ర అనేది లో అంటే కమ్ము ఉంటాయి కదా, ఆ ఎర్ర లోపల లాగి తినేసింది అనుకో, కమ్మ లోపల ఉండిపోతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే ఆ తాడును కొరికేయడం కోసేయడం చేస్తాం మరి. సో మళ్ళీ తర్వాత వేసుకుంటాం. సో మా అదృష్టం బంకేడు ఉందని ఇంకోటి వచ్చింది వెంటనే. సో ఇలా వస్తే మాత్రం మనం లాస్ట్కి వచ్చేసరికి మనకి చేపలు ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్. సో లాస్ట్కి ఫైనల్గా ఎన్ని వచ్చి మీకు అది చూపిస్తాను, మరి ఎంత స్కిప్ చేస్తాను ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇందాక మీకు చెప్పాను కదా, ఒక తాడు అనేది మాకు అడ్డంగా వచ్చిందండి. అదిగోండి ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి వచ్చింది. సో దాన్ని మళ్ళీ కోసేసి కట్టేసి ఇచ్చేస్తాము. సో కదుర్లు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, కదుర్లు అయితే పర్లేదు, కదుర్లు ఆట అయితే బాగుంటుంది, కదుర్లు అయితే కంటిన్యూస్గా వస్తున్నాయి. సో ఫైనల్గా అయితే మీకు చూపిస్తాను. సో అలాగే ఇంకా వేరే చేప ఉంది, ఆ చేప కూడా చూపించేసి మళ్ళీ స్కిప్ చేస్తాను, ఎందుకంటే మీకు కూడా బోరింగ్ అనిపిస్తుంది.
ఇలా దూరం ఉందని చెప్పలే, దగ్గరికి వస్తే లాక్కు బాగుంటుంది చూడు.
సో ఫ్రెండ్స్, ఆ చేప చూస్తున్నారు కదా, అది వంజరము, చాలా రేర్గా పడుతుంది, చాలా పెద్ద సైజు వంజరము. సో ఇలాంటి సైజు చేప అయితే కొంచెం రేర్గా పడతాయి. చిన్న చిన్న సైజులు చూసాం కానీ ఇంత పెద్ద సైజు చూడలేదు. సో ఈ చేప అయితే మాకు ఒకటే పడింది. సో మీకు ఫైనల్గా అయితే ఎన్ని చేపలు వచ్చి చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, రాత్రి రెండు గంటలకు వెళ్ళాము. ఇదిగో చేరి వేసాము, ఆల్రెడీ బోటు కూడా బయట దూరేసాము. దగ్గర దగ్గరగా ఒంటి గంట అవుతుంది టైం ఇప్పుడు. సో టోటల్గా ఎన్ని పడ్డాయో అవన్నీ తీస్తున్నాను చూడండి. సో మాకైతే ఒక రెండు వంజరాలు, నెక్స్ట్ ఒక నాలుగు కదుర్లు, సో అన్నీ కలిసి చూపిస్తాను చూడండి. సో కదురు చేప అయితే ఫ్రైకి చాలా బాగుంటుంది. అలా వంజరం కూడా మీకు చెప్పాను, దాని అంత టేస్ట్ చేప ఇంకటి ఉండదు. రాత్రి రెండు గంటలు లేసేసి మళ్ళీ నెక్స్ట్ రోజు మధ్యాహ్నం ఒంటి గంట వరకు మా ఫిషింగ్ చేస్తే దొరికిన పాట ఎంత అండి, మూడు వందలు. టోటల్ పంతొమ్మిది వందలకు వచ్చింది. ఓనర్ ఏం తీసుకెళ్ళలేదు, అందరూ రైతులకు ఇచ్చేసారు. సో ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ వరకు ఈ వీడియో.
సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.